ఇది కూడా ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది. So ఇది కూడా డెవలప్ చేశారు చూడండి ఎంత బాగుంది డిజైన్, సూపర్.
okay, చాలా బ్యూటిఫుల్ ఉంది. మెటీరియల్ అయితే మంచి ఫాలింగ్. సో బేస్ కూడా టిష్యూ వచ్చేసరికి ఇంకా చాలా బాగుందండి. సో డిజైన్ మీరు కొత్త డిజైన్ క్లోజర్గా చూడండి. దీనికి కూడా ఇలా కట్ వర్క్ వచ్చింది. అండ్ ఇదంతా కూడా ఇలా plant related and peacock designs.
చాలా బాగుంది sarees కి, లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి. ఇంకా special ఏమంటే దీనికి మెన్స్ కూడా యూస్ చేస్తున్నారు మేడం, చాలా మంది యూస్ చేస్తున్నారు.
Yeah, కుర్తాగా. సో క్లోజర్గా చూస్తే మీకు ఈ డిజైన్, ఈచ్ డిజైన్లో మళ్ళీ ఫోర్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
చూడండి ఇలా క్వాలిటీ చూడండి, సెంటర్ సెంటర్లో బూటాస్ వచ్చినాయి, మొత్తం పొజిషన్ ప్రింట్ కూడా ఎంత బాగుంది, మొత్తం జరీది అవుట్లైన్ వచ్చినాయి, స్టోన్స్ వచ్చినాయి.
వావ్,
సో లైట్ వెయిట్ కూడా ఉంటుంది మొత్తం.
ఓకే, అవునండి, వావ్ అండి,
మరూన్ అయితే లుక్కే వేరే ఉంది చూడండి, చాలా మంచి కలర్.
మంచి ట్రెడిషనల్ ఎథ్నిక్ లుక్ వచ్చేస్తుంది అవుట్ఫిట్ ఇది.
రైట్, పర్ఫెక్ట్.
హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఎవర్ ట్రెండింగ్ కలంకారీ ఇన్స్పైర్డ్ ప్రింట్స్తో చాలా రకాల లేటెస్ట్ ఫ్యాబ్రిక్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నాను from Swathi fancy stores, Ramkote. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ ఇచ్చినాం కదండి. అండ్ వీల్ షాప్లో ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ అంటే కలంకారీస్.
అండ్ అలంకారం చాలా ఉంది
అండ్ దీంట్లో ఏంటంటే four seventy five rupees per meter నుంచి స్టార్ట్ అవుతాయి. అది కూడా పొజిషన్ ప్రింట్ మీద వర్క్ ఉండేటువంటి. ఇవి మీకు టిష్యూ మెటీరియల్స్ మీద ఉన్నాయి, ఫాలింగ్ రా సిల్క్ మీద ఉన్నాయి, ఆ డోలా సిల్క్ మీద ఉన్నాయి, అండ్ రియల్ పెన్ కలంకారీస్ కూడా ఉన్నాయి.
అసలు.
Hi sir.
Hello madam,
so వీటికి ఇంకా క్రేజ్ ఇంకా అంతే ఉంది.
చాలా ఉంది మేడం. ఇంకా దీనిలో ఇంప్రూవ్మెంట్స్ అయితేనే ఉంటాయి, కొత్త కొత్త డిజైన్స్ అవుతున్నాయి. ఇప్పుడు మనం ఏమేమి సా లెహంగాస్కి ఇచ్చినాం కదా, ఇప్పుడు కస్టమర్ sarees కూడా చేపిస్తున్నారు.
ఓ
సో కొన్ని sarees ఎలా చేపిస్తున్నారు అవి కూడా చూపిస్తా.
yeah
ఇంకా దీనిలో చాలా మంచి కొత్త కలర్స్ వచ్చినాయి. అంటే డిజైన్స్ మేబీ అదే ఉండొచ్చు, కానీ కలర్ కాంబినేషన్స్ కొత్త ఉన్నాయి, బేస్ కలర్స్ కొత్త అవి అన్నీ చూపిస్తున్నాను.
yeah
so ఇది చూడండి madam, just four seventy five rupees per meter.
four seventy five rupees మనకి cut వర్క్తో ఇచ్చారు.
Yes, చాలా కట్ వర్క్ కూడా వచ్చింది. రైట్, చూడండి ఎంత బాగుంది, సూపర్.
ఓకే,
సో ఇదే కస్టమర్ మన దగ్గర ఇప్పుడు ఒక కస్టమర్ ఏం చేసినారు అంటే, ఇది ఫైవ్ అండ్ హాఫ్ తీసుకొని ఇలా పైన ప్లేన్ ఉంది కదా మేడం చూడండి, ఇప్పుడు ఇది మొత్తం ప్లేన్ ఉంది కదా, వాళ్ళు స్కాలప్ చేపించినారు పళ్ళులో కూడా.
స్కాలప్ చేయించారా?
సో అది సారీ కూడా నేను చూపిస్తున్నాను ఒకటి
సో ఇది శారీ లాగా కూడా వాడచ్చు, దీన్ని లెహంగాకి కూడా చేయొచ్చు.
చూడండి. ఒక కస్టమర్ చేసినారు ఆల్రెడీ, ఇది కస్టమర్ ఆర్డర్దే సారీ ఉంది. వీళ్ళు ఏం చేపించినారు అంటే, ఇప్పుడు ఇది పళ్ళు ఉంది కదా చూడండి, ఇది పళ్ళుకి ఇలా కట్ వర్క్ చేపించుకున్నారు.
ఓకే ఓకే,
సో పళ్ళు లాగా అయిపోతుంది, పైన కూడా ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది. పైన టూ ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది కదా, అక్కడ ఇలా చూడండి.
అవును. వావ్, simple golden zari work ఇచ్చేసారు.
సో ఇలా మొత్తం కట్ వర్క్ అయిపోతే అదే bus neat, ఇంత మంచిగా అనిపిస్తుంది సారీ. చూ ఒకసారి మీరు ట్రై చేయండి మేడం, చాలా బాగుంది.
ఎక్సలెంట్ ఉందండి ఐడియా. సో తక్కువ రేట్లో ఒక మంచి designer costly look sari ready అయిపోతుంది. దీనికి బ్లౌజ్ ఎలా సెట్ చేసుకున్నారు సార్?
దీనికి ఇలా ఆల్ ఓవర్ బ్లౌజెస్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
సో ఇలా నీట్గా ఇక్కడ ఎలాగైతే స్కాలప్ ఉందో ఇక్కడ కూడా అలా చేయించుకున్నారు.
ఇప్పుడు చూడండి, ఇది ఇది సారీ, ఇది ఓకే.
దీనికి ఇలా పైన కట్ వర్క్ చేసేస్తున్నారు. ఇది ఇలా ఫ్యాబ్ ఇది పైన లేదు, ఇక్కడ చూడండి. ఇప్పుడు ఇది ప్లేన్ ఎలా కనిపిస్తుంది, కట్ వర్క్ ఎలా కనిపిస్తుంది, కట్ వర్క్తో గెటప్ చేంజ్ అయిపోతుంది.
యా,
సో మీరు బ్లౌజ్ అడిగినారు కదా, ఈ సారీకి ఇలా ఫుల్ మతలబ్ all over the blouse available ఉంది.
అవును.
సో బ్లౌజ్లో కూడా మనకు కింద కట్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే, స్లీవ్స్కి అండ్ నెక్ దగ్గర కావాలంటే వాడేసుకోవచ్చు,
నెక్ దగ్గర అయితే రాదు, ఓన్లీ స్లీవ్స్కి వస్తుంది మేడం.
చేయించుకోవచ్చు కదా, శారీకి చేసిన వాళ్ళే చేసేస్తారు.
వాళ్ళు చేపించుకోవాలి.
ఓకే
నెక్స్ట్ ఇది చూడండి, ఇది బ్లాక్లో కూడా సేమ్ అదే కస్టమర్ టూ sarees తీసుకున్నారు, ఒకటి బ్లాక్ ఒకటి ఎల్లో.
ఓకే.
సో బ్లాక్కి కూడా అలానే సేమ్ అవైలబుల్ ఉంది. సో
సో దీన్ని హాఫ్ శారీగా చేస్తే దానికి కూడా ఇలా కట్ వర్క్ చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు. Yes, లెహంగాస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు, sarees కి కూడా యూజ్ చేసుకోవచ్చు.
Yes, wow, four seventy five rupees.
చాలా రీజనబుల్ ప్రైస్లో మీరు ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూడండి. సెంటర్ సెంటర్లో బూటాస్ వచ్చినాయి, మొత్తం పొజిషన్ ప్రింట్ కూడా ఎంత బాగుంది, మొత్తం జరీది అవుట్లైన్ వచ్చినాయి, స్టోన్స్ వచ్చినాయి. సో light weight కూడా ఉంటుంది, మొత్తం కంఫర్టబుల్ కూడా ఉంటుంది కట్టిన తర్వాత.
Okay, అవునండి.
సో దీనిలో ఏమేమి కలర్స్ ఉన్నాయి, ఏమేమి డిజైన్స్ ఉన్నాయి, అవి అన్నీ నేను చూపిస్తున్నాను.
ఓకే, సో ఎన్ని కలర్స్ వచ్చాయి సార్ ఈ డిజైన్లో?
Six to seven colours available ఉన్నాయి మేడం, అవి అన్నీ నేను చూపిస్తున్నాను.
ఓకే ఓకే,
సో ఫస్ట్ ఈ కలర్ చూడండి మేడం. సో మీరు ఏదైనా ఇది తీసుకుంటే నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది, మ్యాచింగ్ బ్లౌజెస్ కూడా ఉంటాయి. సో ఇప్పుడు ఇది తీసుకున్నారు చూడండి, దీనికి బ్లౌజ్ కొంచెం షేడ్ లైట్ డార్క్ అవుతుంది, కానీ మనం వేసుకోవచ్చు, చాలా మంచిగా కనిపిస్తుంది.
అవును. ఓకే,
సో ఇక్కడ కూడా కట్ వర్క్ సేమ్, దానిలోనే ఇంకొక పింక్ కలర్, ఎంత మంచి పింక్ కలర్ ఉంది, మెజెంటా పింక్ ఉంది.
యా, అంటే ఇక్కడ ఉండే కలర్ లాగా ఇచ్చారు.
సో ఇలా బ్లౌజెస్.
ఓకే,
సో కొన్ని కస్టమర్స్కి ఇంత హెవీ బ్లౌజ్ వద్దు అంటే ఇదే వన్ మీటర్ తీసుకో ఎక్కువ తీసుకొని ఇది ఈ పోర్షన్ బాడీకి యూజ్ చేసి ఇది పోర్షన్ స్లీవ్స్కి యూజ్ చేస్తే కూడా అలా కూడా బ్లౌజ్ చేసుకోవచ్చు.
స్లీవ్స్కి వాడినా బాగుంటుంది. సో ఇలా హెవీగా కావాలంటే హెవీగా ఆర్ సింపుల్.
ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుంది మేడం.
ఇవన్నీ కూడా four seventy five rupees per మీటర్లో.
అంటే ఇది ఆల్ ఓవర్ది వచ్చేసి seven hundred rupees per metre.
Seven hundred.
ఇది హాఫ్ పొజిషన్ ప్రింట్ వస్తుంది కదా, అది four seventy five rupees per metre.
Okay okay అండి.
చాలా బాగుంది sarees కి, లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి. ఇంకా స్పెషల్ ఏమంటే దీనికి మెన్స్ కూడా యూస్ చేస్తున్నారు మేడం, చాలా మంది యూస్ చేస్తున్నారు మెన్స్ కుర్తా కోసం.
యా, కుర్తాగా.
ఇప్పుడు ట్విన్నింగ్ చేయాలి అనుకుంటున్నారు, ఏదైనా ఏదైనా ఒకేషన్ కోసం ట్విన్నింగ్ చేయాలి అనుకుంటున్నారు, అప్పుడు ఇది మెన్స్ కూడా ఇది అంత గాడి కూడా లేదు మేడం. మెన్స్ స్టిచ్ చేస్తే కూడా చాలా మంచి అవుట్ఫిట్ వస్తుంది.
అవును. యా,
చాలా మంది చేసినారు, మన దగ్గర కొన్ని ఫొటోస్ ఉన్నాయి, అవి కూడా మనం షేర్ చేస్తే మీరు వీడియోలో పెట్టండి.
ఫ్యామిలీ కాంబోస్కి కూడా మంచి పర్ఫెక్ట్ ఆప్షన్, బడ్జెట్ ఫ్రెండ్లీగా.
చాలా మంచి సెట్ అవుతుంది, చాలా రీజనబుల్ రేట్లో. దీన్ని ఇది బ్లౌజ్.
ఓకే
సో అలా దీనిలో ఇంకా సెట్స్ ఉన్నాయి. బ్లూలో ఇది బ్లూ చూడండి, చాలా మంచి కలర్స్ వచ్చింది మేడం.
ఓకే, ఎన్ని కలర్స్ వచ్చాయి సార్ ఇందులో?
ఫైవ్ టు సిక్స్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే,
మల్టీ కలర్లో కావాలంటే మల్టీ కలర్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. షాప్కి విజిట్ చేస్తే మ్యాక్సిమం వెరైటీస్ మనం చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. ఓకే,
షాప్కి విజిట్ చేయాలంటే గూగుల్ మ్యాప్స్లో Swathi fancy stores Ramkote search చేయండి, వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది, డైరెక్ట్గా విజిట్ అయిపోవచ్చండి.
ఏక్ మల్టీ కలర్ కదా, ఇవి అన్ని మోనోటోన్స్ ఉన్నాయి కదా, సో ఇలా మల్టీ కలర్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ రేంజ్ అయితే సేమ్ ఉంది, four seventy five rupees per metre.
Okay,
చూడండి ఇవి అన్ని మోనోటోన్స్, అంటే బ్లూదే కాంబినేషన్ ఉంటుంది, ఇది అన్ని మల్టీ కలర్స్.
యా,
సో ఇలా కావాలంటే ఇలా కూడా మనం తీసుకోవచ్చు. దీనిలో చూడండి ఇలా బ్లాక్ ఉంది, గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది, రెడ్ ఉంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
మల్టీ కలర్స్. ఈ బ్లాక్తో శారీ చేయించినా సూపర్ ఉంటుందండి.
సూపర్ ఉంటుంది. రైట్,
యా, ఇవన్నీ కూడా ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్. బ్లౌజ్కి వచ్చింది హెవీ వర్క్ ఉండేదేమో సెవెన్ హండ్రెడ్ రూపీస్.
సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఈ మరూన్ చూడండి, మరూన్ కూడా ఎంత బాగుంది.
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
Okay sir.
So next దీనిలోనే ఇంకొక డిజైన్ ఉంది, అది చూపిస్తాను.
ఓకే,
నెక్స్ట్ ఇది చూడండి మేడం, ఇది కూడా రెగ్యులర్ డిజైన్ ఉంది కానీ సూపర్ మేడం. స్టిచ్ అయిన తర్వాత ఏం లుక్ వస్తుంది దీన్ని.
<laughs>
మెన్స్ కుర్తా కోసం కూడా చాలా బాగుంది, లెహంగాస్కి బాగుంది. ఇప్పుడు sarees కూడా మనం ఎలా కట్ వర్క్ చేయించినాం కదా, అలా cut work చేయించుకోవచ్చు.
same one side one side ఇందాకేమో మనకి ప్రింట్స్ ఫ్లోరల్ వచ్చాయి కదా, ఇదేమో మనకి జంగిల్ థీమ్ వచ్చింది.
Just five seven. Next ఇది చూడండి మేడం, ఈ కలర్ కూడా ఎంత బాగుంది, magenta pink, black.
ఈ డిజైన్లో కూడా సిక్స్ సెవెన్ వచ్చాయా sir?
Five to six colours available ఉన్నాయి madam.
five to six వచ్చాయి.
బ్లాక్ చూడండి సూపర్, లావెండర్,
లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటాయి, కిడ్స్కి డిజైనింగ్, మనకి ఫ్యామ్ శారీ చేయడానికి, ఫ్యామిలీ కాంబో చేయడానికి.
దేనికైనా మల్టిపల్ యూజ్. మరూన్ చూడండి, మరూన్ కూడా ఎంత బాగుంది.
వావండి,
మరూన్ అయితే లుక్కే వేరే ఉంది చూడండి, చాలా మంచి కలర్, రైట్ పర్ఫెక్ట్.
మంచి ట్రెడిషనల్ ఎథ్నిక్ లుక్ వచ్చేస్తుంది అవుట్ఫిట్ ఇది.
ఇలా orange.
Okay
So ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
okay
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి five seventy five rupees meter ఉంది.
ఓకే
ఇప్పుడు next item six hundred rupees మీటర్లో చూపిస్తున్నాను.
ఓకే
ఇది కూడా కొత్త డిజైన్, ఇది ఇంతకుముందు ఎప్పుడు చూపించలేదు, ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం ఈ డిజైన్.
ఓకే.
సూపర్ ఉంది కానీ మనం ఇది లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, sarees కి దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు.
సో డిజైన్ మీరు కొత్త డిజైన్ క్లోజర్గా చూడండి. దీనికి కూడా ఇలా కట్ వర్క్ వచ్చింది. అండ్ ఇదంతా కూడా ఇలా plant related and peacock designs ఇలా వచ్చేసాయండి.
కలర్స్ కూడా కొంచెం డిఫరెంట్ ఉన్నాయి. ఇది రామా కలర్ చూడండి, ఇప్పుడు ఒక రామా కలర్ వేరే దానిలో రాలేదు, దీనిలోనే ఫస్ట్ టైం వచ్చింది చూడండి.
ఓకే, మళ్ళీ మెటీరియల్ మొత్తం కూడా మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారండి.
బూటీస్ ఇచ్చిన
సో రామా కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. ఈ డిజైన్లో ఆరు కలర్లు వచ్చాయండి.
అన్నిట్లో four five four five colours ఉంటాయి మేడం.
ఓకే,
చూడండి ఇది మెహందీ, హాఫ్ వైట్ చూడండి మేడం, దీనిది హాఫ్ వైట్ బ్లాక్ అయితే చాలా ట్రెండింగ్ ఉన్నాయి మేడం అన్నిట్లో బ్లౌజెస్లో దేనికైనా
సో డబల్ సేల్ అవుతుంది, half white and black. Super ఉంటుంది, వేసుకున్న క్లాసీ లుక్ వచ్చిద్దండి.
చాలా బాగా చాలా మంచిగా అనిపిస్తుంది.
Okay, nice.
So next ఇలా ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఇవి ఏసీ దేదమ్మా. ఇది చూడండి, ఇది ఒక వేరే డిజైన్ ఉంది చూడండి మేడం, ఎల్లో ఉంది, దీనిలో కూడా పర్పల్.
ఓకే, సో ఇదేంటంటే ముందు నుంచి ఉన్నాయి ఈ డిజైన్స్ మనకి. ఓకే, ఇది కూడా ప్రైస్ ఎంత అండి?
ఇది చూడండి six fifty rupees per meter ఉంది.
Six fifty rupees. Okay
Next six fifty రూపీస్లోనే ఇంకొక చాలా మంచి డిజైన్ ఉంది చూడండి, ఇలా
ఓకే. సో క్లోజర్గా చూస్తే మీకు ఈ డిజైన్, ఈచ్ డిజైన్లో మళ్ళీ ఫోర్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
చూడండి ఇలా ఇవి అన్నీ six fifty rupees per meter available ఉంది మేడం.
వావ్, ఓకే అండి.
సో సో ఇవన్నీ ఫారిన్ రాసుల్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవి అన్నిటికీ ఆల్ ఓవర్స్ కావాలంటే అలా ఆల్ ఓవర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి బ్లౌజెస్ కోసం అవి అన్నీ.
బ్లౌజెస్ యా ఇక్కడ మిడిల్లో చూ
దాని రేట్ చేంజ్ అయిపోతుంది, seven hundred rupees meter, seven fifty rupees మీటర్లో వచ్చేస్తుంది,
సో అది ఒక బ్లౌజ్ ఆప్షన్ అండి. లేదు మనకు అంత హెవీగా బాడీ పార్ట్కి అది వద్దు అనుకుంటే ఇలాంటివి తీసేసుకోవచ్చు. ఇదే ఒక మీటర్ తీసుకుంటే స్లీవ్స్కి ఈ పార్ట్ వేసుకొని మనకి ఇంకా బాడీకి ఇది వేసేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు.
ఓకే
సో నెక్స్ట్ ఇప్పుడు టిష్యూ ట్రెండింగ్ ఉంది కదా మేడం, టిష్యూ పైన కూడా మన దగ్గర ఇలా ఉన్నాయి చూడండి మేడం.
ఓకే,
ఇదే టిష్యూ
టిష్యూ మీద కూడా కలంకారీ ఇన్స్పైర్డ్ పొజిషన్ ప్రింటా సార్?
పొజిషన్ ప్రింట్స్. అవును మేడం, చూడండి ఎంత బాగుంది ఇది కూడా. Just eight fifty rupees per meter ఉంది. So దీనిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
okay.
ఇలా బ్లౌజెస్ కోసం, బ్లౌజెస్ కోసం.
ఈ మెటీరియల్ ఎక్కువగా దేనికోసం వాడుతున్నారు సార్? దగ్గరగా చూపించవా కలర్స్? బ్లౌజెస్ కోసం.
సో ఇవి అన్ని బ్లౌజెస్కి యూజ్ చేస్తున్నారు కదా. సో sarees కి లెహంగాస్కి కావాలంటే ఇలా హాఫ్లో కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర.
ఓకే.
చూడండి
అంటే ఇది లెహంగాకి తీసుకొని ఇప్పుడు ఇందాక చూపించినవి బ్లౌజెస్కి సెట్ చేయొచ్చండి.
బ్లౌజెస్ చూడండి పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది.
ఓ నైస్ అండి, చాలా బ్యూటిఫుల్ ఉంది. మెటీరియల్ అయితే మంచి ఫాలింగ్. సో బేస్ కూడా టిష్యూ వచ్చేసరికి ఇంకా చాలా బాగుందండి.
ఇదిగోండి దానిలోనే half white,
ఓ metre ఎంత అన్నారు సార్ ఇది?
eight fifty rupees per meter,
Eight fifty. అది ఆల్ ఓవర్ వచ్చిందండి ఇందాక all same price.
same price.
Okay.
Next ఈ స్టైల్లోనే మన దగ్గర ఏముంది ఇప్పుడు కౌ డిజైన్ కూడా పిచ్వాయి డిజైన్ చాలా ట్రెండింగ్లో ఉంది కదా. సో అది కూడా చేపించాం చూడండి. ఇది seven fifty rupees per meter ఉంది Pichwai print.
Pichwai print
దీనిలో కూడా మంచి కలర్స్ అవైలబుల్ ఉంది.
హెవీగా ఇదంతా సీక్వెన్స్ వర్క్ అండి. క్లోజర్గా చూస్తే మొత్తం హెవీ వర్క్ వచ్చింది.
నెక్స్ట్ ఇది రెడ్ చూడండి,
ఓకే నైస్ అండి, హెవీ వర్క్ వచ్చాయండి.
చాలా మంచి వర్క్ వచ్చింది.
సరే, ఇది లెహంగాస్కి ఇంకా శారీ కూడా బాగుంటుందా?
sarees కి హండ్రెడ్ పర్సెంట్ లైట్ వెయిట్ ఉంది, మీరు పట్టుకుంటే ఐడియా వస్తుంది కదా మీకు.
ఓకే.
లైట్ వెయిట్ ఉంది చూడండి. సో ఇలా ఇలా కలర్స్ ఉన్నాయి. ఒకటి రామా
సో ఇంకొక సైడ్ మీరు స్కాలప్ చేపించేస్తే ఇంకా ట్రెండీగా అయిపోతుంది.
స్కాలప్ ఫెసిలిటీ కూడా మన షాప్లో అవైలబుల్ ఉంది. ఇక్కడనే మీకు కావాలంటే అంటే మీకు చేసేస్తాం, దాని చార్జెస్ సపరేట్ ఉంటాయి.
ఓకే, సపరేట్ ఉంటాయి.
సో ఇలాంటివి ఇవి కలర్స్ ఉన్నాయి. ఇంకా మన రెగ్యులర్లో ఇవి అన్నీ కూడా ఐటమ్స్ చాలా ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
ఇప్పుడు ఇది అయితే సూపర్ హిట్ నడుస్తుంది మేడం.
చూడంగానే కళ్ళకల మంచిగా సూపర్ లుక్ వస్తుంది.
ఎందుకంటే లెహంగా స్టిచ్ అయిన తర్వాత ఒక వేరే రేంజ్లోనే కనిపిస్తున్నాయి మేడం.
అవును.
చాలా సూపర్ సెట్ అయింది లెహంగాస్ కోసం.
సో లెహంగాస్ అవన్నీ మన దగ్గర స్టిచ్ అవ్వవు కదండి, ఓన్లీ స్కాలపింగ్ లాంటివి చేస్తారు.
నేనే నేనే లెహంగా స్టిచ్ ఓన్లీ స్కాలప్ చూడండి ఎంత బాగుంది.
ఓకే
దీనిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉంది. బ్లాక్ ఉంది, వైట్ ఉంది చూడండి,
ఓకే.
రెడ్ చూడండి. రెడ్ అయితే వావ్ కనిపిస్తుంది మేడం. రెడ్ అన్ని కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్, జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో ఎంత రిచ్ ఐటమ్ సూపర్ క్వాలిటీలో మీకు ఇస్తున్నాం.
సో వర్క్ కూడా మీకు ఆల్ ఓవర్ మెటీరియల్ మీద వచ్చిందండి వర్క్ అనేది, not only ఇక్కడ బార్డర్ బార్డర్ దగ్గర కాకుండా.
उसके दुपट्टे बोलो मैं दो तीन కలర్ నికాల్తా हूँ దుపట్టే. సో దీనిలో కూడా ఒక eight to ten colours available ఉన్నాయి మేడం. సో మీకు పర్టికులర్ ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మాకు మాకు ఫోటో పెట్టండి. ఇంకా వేరే డిజైన్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఇవి అన్ని మల్టీలో చూడండి, గ్రీన్ ఉంది, మరూన్ ఉంది, ఇంకా ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి, అలా చాలా కలర్స్ ఉన్నాయి. అన్నీ చూపించాలంటే వీళ్ళు కుదరదు. నెక్స్ట్ ఇప్పుడు ఇవన్నీ మల్టీ కలర్ ఉంది కదా, మోనోటోన్ కావాలంటే మోనోటోన్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర.
యా ఓకే, ఇలా హెవీ వర్క్స్లో.
ఇవి మల్టీ వచ్చింది, ఇది మోనోటోన్ ఉంది.
ఓకే,
సో దీనికే మ్యాచింగ్ దుపట్టా కావాలంటే ఇలా దుపట్టా కూడా సెట్ చేసి ఇచ్చేస్తున్నాం మేము.
ఓకే
చూడండి ఇలా దుపట్టా మోనోటోన్ అని.
ఓకే
ఇది దుపట్టా హాఫే వచ్చింది. ఇది ఆల్రెడీ ఇంత ఆల్ ఓవర్ ఉంది కదా, మొత్తం ఆల్ ఓవర్ చేస్తే బాగుండేందుకు హాఫ్లో దుపట్టా కూడా రెడీ చేసి Eight fifty rupees, సెవెంటీన్ ఫిఫ్టీ.
ఇది మీటర్ ఎంత ఉందండి ఆల్ ఓవర్ది? ఇది సార్ ఓకే. ఎందుకని అంత వేరియన్స్ ఉంది?
ఇది టూ అండ్ హాఫ్ మీటర్స్లో మొత్తం దుపట్టాది సెవెంటీన్ ఫిఫ్టీ, మీటర్ కాదు, dupatta price seventeen fifty.
Okay okay done.
Next ఇది బ్లాక్, సూపర్ చూడండి. దీనిది దుపట్టా
సో బ్లాక్ మీద లైట్ బ్లూయిష్ కలర్తో తీసుకున్నారండి.
కొంచెం ఇంగ్లీష్ కలర్ చేసాను.
సో దీని దుపట్టా ఇలా ఇచ్చారు.
దీనిది దుపట్టా. ఇది దుపట్టా ప్రైస్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది, సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్.
ఓకే.
ఇది లెహంగా మీటర్ వైజ్ వచ్చి eight fifty rupees per metre ఉంది.
So దుపట్టాకి ఇంకొక వైపును కూడా ఇలా మంచి వర్క్ అనేది ఇచ్చారండి, కాలప్ ఇచ్చేసి.
నెక్స్ట్ ఇది గ్రీన్ కలర్. సో ఇది గ్రీన్కి కూడా ఇలా దుపట్టా అవైలబుల్ ఉంది.
ఓకే.
సో దుపట్టాలో కూడా మీకు కస్టమర్స్కి ఓన్లీ దుపట్టాస్ కావాలంటే మేము దుపట్టాస్ కూడా ఇచ్చేస్తాం, దానిలో ఏం ప్రాబ్లం లేదు.
కలంకారీ ప్రింట్స్లో ఇన్ని వెరైటీస్ అట్ సింగిల్ పాయింట్ అండి. ప్రైస్ కూడా ఇంత బెస్ట్ ప్రైస్, మెటీరియల్ క్వాలిటీ బెస్ట్గా ఉంటుంది.
నెక్స్ట్ ఇది ఇంకొక కొత్త డిజైన్ ఉంది మేడం. ఇది కూడా ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది. సో ఇది కూడా డెవలప్ చేసాను చూడండి ఎంత బాగుంది ఈ design, super.
ఓకే Okay. So jungle థీమ్లోనే మనకి.
జంగల్ ఇది కూడా ఫుల్ ట్రెండింగ్ ఉంది.
ఓకే. ఇది మెటీరియల్ ఏమన్నారు సార్? ఇది డోలా సిల్క్, కానీ రా సిల్క్ వచ్చినట్టు ఆ లైన్స్ అది.
డోలా సిల్క్ చూడండి, కొంచెం అలా న్యాచురల్ లుక్ రావాలి అందుకే అలా వీవింగ్లో చేపించాను.
యా, సో కాస్ట్లీ లుక్ ఉంది, look wise.
Eight fifty rupees metre, కానీ రేట్ కాస్ట్లీ లేదు, రేట్ తక్కువనే ఉంది.
యా, రా సిల్క్ లాగా కనిపిస్తుందండి.
చూడండి రెడ్ చూడండి.
సో దీనికి ప్రతి దానికి కూడా మీకు ఇమీడియట్గా దుపట్టా కూడా సెట్ చేసి ఇచ్చేస్తారు.
దుపట్టాస్ మీకు కలంకారీ వద్దు అంటే ప్లేన్ దుపట్టాస్ కూడా మీకు సెట్ చేసి ఇస్తాం.
ఓకే.
సో ఎంత కలెక్షన్ అండర్ వన్ రూఫ్ అంటే మనకు మన షాప్లో ఎలా ఉంది అంటే ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి మీటర్ నుంచి స్టార్ట్ అవుతుంది up to pure pen Kalamkari, real pen Kalamkari కావాలంటే అవి కూడా అవైలబుల్ ఉన్నాయి.
యా,
అది real pen Kalamkari eleven fifty rupees నుంచి స్టార్ట్ ఉంది metre, up to two thousand five hundred rupees metre వరకు ఉన్నాయి.
సో బ్లౌజెస్కి అలా ప్యూర్గా కావాలన్నా అవైలబుల్ ఉంటుంది. ఓకే.
సో ఇవన్నీ మనం ఇప్పుడు ఎలా చూస్తున్నామంటే పైన బూటీస్ వచ్చేసి కింద దామన్ చూస్తున్నాం కదా, అలానే ఇప్పుడు కొత్తగా ఇలా కూడా డెవలప్ చేసేసాం. పైన మొత్తం బనారస్ స్టైల్లో డోలా సిల్క్ పైన ఆల్ ఓవర్ వచ్చేసి కింద ఒక పొజిషన్ ప్రింట్ చేపించాను చూడండి.
ఓ, ఇది కూడా డోలా సిల్కేనా?
అన్ని డోలా సిల్కే, eight fifty rupees per metre.
wow అండి. ఇదేంటంటే ఇంకా హెవీ వెడ్డింగ్స్కి అలా ఫంక్షన్స్కి కూడా వాడుకోవచ్చు.
sarees కూడా యూస్ చేసుకోవచ్చు.
పైనంతా బనారసి వీవింగ్, కిందేమో మనకి ఇలా పొజిషన్ ప్రింట్కి ఇలా వర్క్ ఇచ్చారు.
Eight fifty rupees per metre.
వీటికి బ్లౌజులు ఎలా సెట్ చేస్తారు సార్?
సేమ్ ఇదే వన్ మీటర్ ఎక్కువ తీసుకొని, లేకుంటే ఇలా మల్టీ కలర్ బ్లౌజెస్ ఉన్నాయి కదా మన దగ్గర, దానిలో కూడా మనం సెట్ చేసుకోవచ్చు.
యా,
మీరు సారీ సెలెక్ట్ చేస్తే మేము బ్లౌజెస్ ఆప్షన్ చూపిస్తాం.
ఓకే అండి.
ఇది just eight fifty rupees metre చూడండి. మీరు క్వాలిటీ, కలర్ డెప్త్, దీనిది కలర్ది ఫినిషింగ్ సూపర్ ఉంటుంది మేడం.
శారీ అయినా లెహంగా అయినా. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయి సార్ ఈ design?
చాలా ఉన్నాయి madam, five to six colours.
Wow.
Black, magenta, ఇది కొంచెం కొంచెం డిజైన్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఇది వేరే డిజైన్ ఉంది, ఇది వేరే డిజైన్ ఉంది, ఇది వేరే డిజైన్ ఉంది.
సో ఈచ్ డిజైన్లో ఫోర్ ఫైవ్ కలర్స్ ఖచ్చితంగా ఉంటాయి.
ఫోర్ ఫైవ్ colours కాల్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఇది ఉంది, ఇవి ఉన్నాయి.
ఇవన్నీ కూడా అందులో డిజైన్స్ అండ్ కలర్స్ అండి.